మీన రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా అదృష్టవంతులవుతారండి. ఎందుకంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంది. అంటే కొన్ని కొన్ని నష్టాలు జరగకుండా ఉండాలి అంటే కనుక ఏం చేస్తే మీరు ఆ నష్టాలు జరగకుండా బయటపడవచ్చు అనేది కూడా మీరు తెలుసుకోవాలన్నమాట. కాబట్టి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి మరొక్కసారి రిక్వెస్ట్ చేసి చెప్పుకుంటున్నాను, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. ప్రతి ఒక్క పనిని కూడా చాలా చాకచక్యంగా, తెలివిగా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేస్తూ ఉంటారు. కుటుంబ సంబంధాల పట్ల గౌరవం కూడా కలిగి ఉంటారు. ఇది మన కుటుంబం, వీళ్ళు మనవారు అనుకుంటే వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతకైనా తెగిడుస్తారు, చివరికి వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వారి కోసం అంత కష్టపడుతూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సంబంధాలు అనేవి మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పటి వరకు అయ్యో వీళ్ళు కొట్టుకుంటున్నారు, వీళ్ళు విడిపోతున్నారు, వీరికి ఆ డైవర్స్ అయితే తీసేసుకుంటారు, వీరి గురించి మనం అనవసరంగా హోప్స్ పెట్టుకుంటున్నాము, వీరు ఖచ్చితంగా విడాకులు అయిపోతాయి వీరికి అని అనుకున్న వారు కూడా ఇప్పటి నుంచి ఈ మార్చి నెల ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఇప్పటి నుంచి వారి మధ్య సంబంధం అనేది బలపడుతుంది అనమాట. అంటే భార్యాభర్తల మధ్య సంబంధం బాగుంటుంది, భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది, ఒకరికి ఒకరు కూడా విలువని గౌరవాన్ని ఇచ్చుకొని వారి బంధానికి విలువనిచ్చుకుంటూ ముందుకు వెళ్తారనమాట. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే కనుక కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఏం చేయాలి, ఏం చేస్తే లాభాలు అధికంగా వస్తాయి, ఏం చేస్తే నష్టాల నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి ఆలోచించుకుంటూ కొత్త కొత్త ఆలోచనలు చేసుకుని వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారనమాట. ఇక మీనరాశి వారికి కొన్ని కొన్ని త్రుటిలో తప్పిన ప్రమాదాలు కూడా ఉన్నాయి. దానికి కారణం నిజంగా వారికి దైవానుగ్రహం ఉండడమేనండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ప్రాణాపాయం వరకు కూడా వెళ్ళి త్రుటిలో తప్పిన ప్రమాదాలు కూడా ఉన్నాయండి. కాబట్టి వారికి దైవానుగ్రహం ఎక్కువగా ఉండడం వల్ల, భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎక్కువగా ఉండడం వల్ల వారు ఆ ప్రమాదాల నుంచి బయటపడి త్రుటిలో తప్పించుకున్నారనమాట. ఇక ఉద్యోగస్తుల మధ్య మరింత ఒప్పందాలు అనేవి కుదుర్చుకుంటారు. అంటే ఏదైనా కానీ సాఫ్ట్వేర్స్ కానీ వీరందరూ కనుక చూసుకుంటే వీరి యొక్క బాండ్ అంటే ముందు ఒప్పందం అనేది మంచిగా కుదుర్చుకుంటారండి. వీరికి మంచి ప్యాకేజ్ కూడా వస్తుందన్నమాట.
వీరు అనుకున్న ఉద్యోగాలలో ఇష్టంతో చేసుకుంటారు. దానికి తగ్గ లాభాలని కూడా చూస్తారు. ఉద్యోగస్తులు ఎవరైతే కొత్తగా ట్రై చేయాలి, మేము ఉద్యోగం మాకు లేదు, మాకు రావాలి అని చెప్పి అనుకుంటారో వారైతే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక కొన్ని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మీనరాశి వారిని ఇబ్బంది చేస్తూ ఉంటాయన్నమాట, ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏంటంటే కనుక తరచుగా జలుబు, దగ్గు, ఇంకా వచ్చేసి తలనొప్పి, అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, తిన్నది అరుగుదల లేకపోవడము, ఇటువంటి సమస్యలతోటి పాపం వీరికి చాలా బాధపడుతూ ఉంటారండి. ఈ అనారోగ్య సమస్యలు అనేవి తప్పించుకోవడం కోసం దైవానుగ్రహం కూడా చాలా ముఖ్యం. కాబట్టి దైవానికి ఎక్కువ కూడా ఎక్కువ పూజ చేసుకుంటూ ఉండడం, పూజ పూజలో ఎక్కువ సమయాన్ని కేటాయించుకోవడం, అంతేకాకుండా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం వల్ల కూడా వీరికి మంచి ఉపశమనం అయితే లభిస్తుందన్నమాట. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే ఇప్పుడు ఎగ్జామ్స్ జరిగే టైం కాబట్టి విద్యార్థులకు మంచిగా ఎగ్జామ్స్ రాస్తారు. పరీక్షల్లో కూడా విశేషమైన మార్కులతోటి ఉత్తీర్ణత పొందే అవకాశం ఉందండి. మీనరాశి వారు ఎవ్వరూ కూడా ఓ అస్సలు ఫెయిల్ అవ్వరా అంటే కొంతమంది ఫెయిల్ అవుతారు. కష్టపడి ఎవరైతే మంచి మార్కుల కోసం ఎదురు చూస్తూ తాపత్రయపడిపోతూ ఉంటారో అటువంటి వారికి మాత్రం విశేషమైన మార్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక తోటి వారికి వీరి మాట సహాయం అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, నష్టాల్లో ఉన్నారో, ఇంకా అంతేకాకుండా ఎవరైనా సలహా కోసం వీరిని అడిగినా కానీ వీరు ఇచ్చే సలహా వల్ల వాళ్ళు చాలా బాగుపడతారనమాట. వీరి సలహా అనేది అంత మంచిగా ఉంటుంది. వీరి సహాయం కన్నా కూడా వీరి సలహా మేరకు ఆ పనులు కనుక చేసుకుంటూ ఎదుటివారు పోతే చాలా మంచి విజయాన్ని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు వారి యొక్క కుటుంబంతో కలిసి సాహసాన్ని మించిన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంటే సాహసోన్నతమైన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గృహ సమస్యలను కూడా మొత్తం పరిష్కరించుకొని మంచి అంటే కుటుంబం మధ్య ఒక మంచి స్ట్రాంగ్ అయిన బంధాన్ని ఏర్పరచుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఏవైతే సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక మీనరాశి వారు ఎవరైతే ఒంటరి వ్యక్తులు ఉన్నారో, అంటే ఒంటరిగా ఉంటారో, అంటే భార్య లేకుండా భర్త ఉన్నా కానీ, భర్త లేకుండా భార్య ఉన్నా కానీ వీరికి కొంచెం కొత్త కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ పరిచయాలు కూడా మంచివే అని చెప్పి చెప్పుకోవాలి. ఇప్పుడు ఏర్పడే ఈ కొత్త పరిచయాలు కూడా మంచి పరిచయాలే. కానీ మీరు మాత్రం అతిగా ప్రవర్తించకూడదు. అతిగా కూడా ఎవరిని నమ్మొద్దు. అతిగా నమ్మి మీ యొక్క మంచి కానీ చెడు కానీ వారితో చెప్పుకోవద్దు. ఎంత మంచి అయినా కానీ ఇప్పటి రోజులను బట్టి ఎవరితో కూడా అతి పనికి రాదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఆరోగ్యం మెరుగుపడటం కోసం మంచిగా వ్యాయామాన్ని చేస్తూ ఉండండి. కాకపోతే వీరిని ఎక్కువగా అనారోగ్య సమస్యలు అనేవి బాధ పెడుతూ ఉన్నాయి కాబట్టి మీరు మంచిగా మంచి పొజిషన్ డైట్ తీసుకుంటూ, మంచి లిక్విడ్ డైట్ తీసుకుంటూ, అంటే ఆరోగ్యం కోసం చిన్న చిన్న వ్యాయామాలు చేసుకుంటూ ఉంటే మాత్రం ఆరోగ్యం అనేది మంచిగా మెరుగుపడుతుందన్నమాట. దీనికోసం భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక అంతేకాకుండా వీరికి వీరు ఎవరైనా వాహనం ఎక్కి ఏదన్నా ప్రయాణానికి బయలుదేరినా కానీ, లేకపోతే వీరు వాహనం నడుపుకొని వెళ్ళినా కానీ, ఎక్కినా ఎక్కించుకున్నా నడుపుకుంటూ వెళ్ళినా కూడా జాగ్రత్త అనేది అవసరం. ఒక వెల్లుల్లిపాయను జేబులో పెట్టుకొని లేదా బండిలో పెట్టుకోండి. అమ్మవారి కుంకుమను ధరించి వెళ్ళడం మాత్రం ఉత్తమం. ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించి వెళ్ళడం కూడా ఉత్తమం అన్నమాట. ఇక మధ్యాహ్నం పూట మాత్రం వీరికంటే పగలు సాయంత్రం బాగానే ఉంటారు, కానీ మధ్యాహ్నం పూట మాత్రం కొంచెం కోపం, కొంచెం ఆవేశం వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి కొంచెం కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే వీరి కోపం ఆవేశం వల్ల చాలా నష్టాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి వీరి కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని ప్రయత్న అదుపులో పెట్టుకొని ప్రవర్తించండి. మన అనుకున్న వాళ్ళతోనైనా కానీ, నా అనుకున్న వాళ్ళతోనైనా కానీ ఎక్కువగా అరవటము, వారి మీద కోపాన్ని చూపించడం, ద్వేషాన్ని చూపించడం ఇటువంటివి ఏమీ చేయవద్దు. ఇంకా పౌర్ణమి తరువాత మీ సమస్యలన్నీ కూడా, అంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి తరువాత మీ యొక్క సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. నలుగురితో మీరు మాట్లాడుతున్నప్పుడు, అంటే నలుగురిలో కూర్చొని అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు ఒకవేళ వారి మాటలు మిమ్మల్ని ఉద్దేశించి అయినప్పటికీ కూడా వారి మాటలు మీకు కోపం తెప్పించే విధంగా ఉంటే అక్కడి నుంచి లేచి చిర్రున వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలా వెళ్ళకుండా అసలు మా గురించి ఏం చెప్తున్నారు, ఏం తప్పు జరిగింది, మాదే తప్ప, మంచేంటా చెడేంటా అని చెప్పి ఆలోచించుకొని వారికి తగ్గట్లుగా జవాబునిచ్చి అక్కడి నుంచి వెళ్ళటం నయము. ఎందుకంటే కొన్ని కొన్ని సర్ సందర్భాలలో మీ కోపం ఆవేశం వల్ల అక్కడి నుంచి చిర్రున లేచి వెళ్ళిపోవడం వల్ల కూడా కొన్ని అపార్థాలు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా అంతేకాకుండా స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా మీనరాశిలో ఉన్నవారు మంచి శుభవార్తలు వింటారు. ఈ నెలలో ఆర్థికంగా కూడా మంచిగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. ఈ మీనరాశి వారికి ఒక ఒకటి మైనస్ పాయింట్ ఏంది అంటే కనుక కొంచెం బెరుకుతనాన్ని చూపిస్తారు. ఒక పది మంది ఉన్నారనుకోండి, ఆ పది మందిలోకి వెళ్ళి హఠాత్తుగా మాట్లాడాలి అన్నా కానీ, లేదా కూర్చొని కొంచెం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆలోచన చేయాలి అన్నా కానీ కొంచెం బెరుకుతనం అనేది చూపిస్తూ ఉంటారనమాట. ఆ బెరుకుతనాన్ని తగ్గించుకుంటే మంచిది. ఇక కొన్ని ఎమర్జెన్సీ సందర్భాలలో కొంచెం అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్లో నేను ఇక్కడ ఖచ్చితంగా నా నిర్ణయం అంటూ ఇక్కడ పని చేయాలి అనుకున్నప్పుడు అటువంటప్పుడు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వల్ల కొన్ని పెద్ద ప్రమాదాలు తప్పే అవకాశం అయితే ఉందన్నమాట. కొత్త కొత్త వ్యాపారాల కోసం మీనరాశి వారి ఈ నెలలో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక వీరికి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోయి వీరు పట్టిందల్లా బంగారం అయ్యి వీరి యొక్క గ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే శివుడి ఆరాధన వీరికి చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. శివుడికి ఆరాధన కానీ, అభిషేకాలు చేయడం కానీ, ఇంకా వచ్చేసి వస్త్ర సమర్పణ చేయడం కానీ, పంచామృత సమర్పణ చేయడం కానీ, లేదంటే తెల్ల బియ్యాన్ని సమర్పణ చేయడం వల్ల కానీ వీరికి అత్యుత్తమమైన ఫలితాలు కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వీరికి ఎక్కువగా పీడ స్వప్నాలు వస్తూ ఉంటాయి. అంటే రేత్రిపూట కలలు అనేవి కొంచెం పీడ కలలు వచ్చి వాటి కొంచెం వాటికి కొంచెం భయపడుతూ పోతూ ఉంటారనమాట. అలా ఆ పీడ కలలు రాకుండా ఉండడానికి కూడా శివుడి ఆరాధన అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది మీకు. గ్రహ బాధలన్నింటి నుంచి కూడా విముక్తి పొందడానికి కూడా శివుడి ఆరాధన అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక మీన రాశి వారికి ఈ మూడు రోజులు అనేది ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఆరవ తారీఖు గురువారం వచ్చేసరికి వీరికి పగలల్లా కూడా చాలా బిజీగా ఉంటారు. ఇంకా వచ్చేసి కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. వృత్తి అందు కూడా వీరికి అనుకూలమైన లాభాలే వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు కూడా చాలా అద్భుతంగా ఉంది. కుటుంబ పరంగా బాగుంటుంది, వ్యాపారస్తులకు బాగుంటుంది. అంతేకాకుండా మానసిక ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా, అంటే స్ట్రెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ స్ట్రెస్ని తగ్గించుకుంటే ఇంకా ఓవరాల్గా ఈరోజు అంతా కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారం ఏడవ తారీఖు విషయానికి వస్తే ఏడవ తారీఖు కూడా పగలు పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొంచెం బిజీగా ఉంటారు. అక్కడి నుంచి కొంచెం ఫ్రీ అయిపోతారనమాట. కొంచెం కాళ్ళ నొప్పులు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజులు చేసుకోవడం వల్ల వాటి నుంచి ఉపశమనం అయితే లభిస్తుందన్నమాట. ఇక సంతాన పరంగా ఏవైతే ఇబ్బందులు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయో సంతాన పరంగా మీరు పడే ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. వ్యాపారస్తులకు బాగుంటుంది, గృహస్థులకు బాగుంటుంది, ఇంకా విద్యార్థులకు చాలా బాగుంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే ఇక ఎనిమిదో తారీఖు కూడా వీరికి చాలా అద్భుతంగా ఉంటుందండి. అన్ని వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, సంతాన పరంగా కానీ, విద్యార్థులకైనా కానీ, రియల్ ఎస్టేట్ వారికి కానీ, సినీ రంగ పరిశ్రమల వారికి కానీ, ఏ బిజినెస్లో ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. జరిగే నష్టాలు ఏమీ ఉండవు. ప్రయాణం చేసేటప్పుడు మాత్రం కాస్త ప్రయాణం ఆ జాగ్రత్తగా చేసుకోండి. ఒక వెల్లుల్లిపాయను మీ బండిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. కుంకుమ పూజ చేసుకోండి. చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఓవరాల్గా మార్చి ఆరు, ఏడు, ఎనిమిది తారీఖులు అయితే వీరికి చాలా అద్భుతంగా ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ సిక్స్ పర్సెంట్ వరకు బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ శివుడి ఆరాధన చేసుకుంటూ నేను చెప్పినవి చెప్పినట్లుగా చేసుకుంటే మాత్రం మీకు చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూసారు కదా మీనరాశి వారికి ఈ మూడు రోజులు ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.